మావోయిస్టు ఉద్యమానికి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. పార్టీ కేంద్ర కమిటీ సభ్యురాలు దివంగత అగ్రనేత కిషన్ జీ భార్య అయిన పోతుల కల్పన అలియాస్ సుజాతక్క పోలీసులు ఎదుట లొంగిపోయారు. ఆమెతో పాటు మరో ముగ్గురు మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలిసేందుకు ముందుకొచ్చినట్లయితే సమాచారం. ఈ లొంగుబాటుకు సంబంధించి పూర్తి వివరాలు వెల్లడించేందుకు డీజీపీ కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసింది. ఈ సమావేశంతో సుజాతక్కతో పాటు లొంగిపోయిన మిగతా వారిని కూడా మీడియా ముందు ప్రవేశపెట్టారు. వారి లొంగుబాటును దారితీసిన కారణాలను, భవిష్యత్ కార్యాచరణను పోలీసులు వివరించనున్నారు. గద్వాల్ ప్రాంతానికి చెందిన సుజాతక్క చాలా చిన్న వయసులోనే విప్లవ మార్గాన్ని ఎంచుకున్నారు. 1984లో ఆమె మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్ జీని వివాహం చేసుకున్నారు. 2011లో పశ్చిమ బెంగాల్లో జరిగిన ఎన్కౌంటర్లో కిషన్ జీ మరణించిన విషయం తెలిసిందే. అయితే అప్పటి నుంచి పార్టీలో క్రియాశీలకంగా ఉన్న ఆమెపై వివిధ రాష్ట్రాల్లో కలిపి మొత్తం 106 కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం ఆమె Chhattisgarh south sub zonal bureau ఇన్ఛార్జిగా ఉన్నారు. జనతన సర్కార్ నుంచి ఇన్ఛార్జిగా కీలక బాధ్యతలు అయితే నిర్వర్తిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. వారి వద్ద ఈ సమాచారం ఉన్నట్లు తెలుస్తోంది.